ఆధ్యాత్మికత అనేది దేవుడు అనే పదంతోనే ప్రారంభమవుతుందండి. కానీ దురాదృష్టవశాత్తు ఈరోజు ప్రజలు దేవుడి విషయంలోనే గలిబిలి గందరగోళానికి గురైపోయారండి. అది ఎలాగంటే, మా ఇంటి దేవుడు, మా పులిమేర దేవుడు, దేశానికో దేవుడు, రాష్ట్రానికో దేవుడు, జిల్లాకో దేవుడు, మండలానికో దేవుడు, మతానికో దేవుడు, మనిషికో దేవుడు. ఇంట్లో నలుగురుంటే నలుగురికి వేరు వేరు దేవుళ్ళను కల్పించుకొని ఎవరి దేవుడు వారికండి, ఎవరి మతం వారిదండి, ఎవరి నమ్మకాలు వారివండి అని చెప్పి ఈ పూర్తి మానవాళి ముక్కలు ముక్కలుగా విడిపోయారు. కానీ సోదరులారా, మన ఈ ప్రపంచంలో సుమారుగా ఏడు వందల యాభై కోట్ల జనాభా ఉంది. ఇందులో అధిక శాతం దేవుణ్ణి నమ్మేటటువంటి వాళ్ళే. అంటే దేవుడు ఉన్నాడు అంటున్నారు, మరియు దేవుడు ఒక్కడే ఉన్నాడు అని కూడా అంటున్నారు. వాళ్ళు ఎందరినీ ఆరాధించే వారైనా, ఏ మతానికి సంబంధించిన వారైనా, కుల మత వర్గ వర్ణ విచక్షణ లేకుండా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషి చెప్పేటటువంటి సత్యం పరమ యథార్థం దేవుడు ఒక్కడేనండి అని. మరియు ఆ ఒక్క దేవుడే సమస్తాన్ని సృష్టించాడు, మరియు సర్వాధికారాలు ఆయన చేతుల్లోనే ఉన్నాయండి అని కూడా అంటున్నారు. మీరు ఎవరినైనా అడిగి చూడండి, ఈ భూమిని ఎవరు సృష్టించారు అంటే దేవుడే అంటారు. మరి ఆకాశాన్ని ఎవరు సృష్టించారు అంటే దేవుడే అంటారు. మరి మన జనన మరణాలు, మన లాభ నష్టాలు ఎవరి చేతుల్లో ఉన్నాయండి అంటే దేవుడి చేతుల్లోనే ఉన్నాయండి అంటారు. దేవుడు ఉన్నాడు అంటున్నారు, దేవుడు ఒక్కడే ఉన్నాడు అని కూడా అందరూ అంటున్నారు. మరి దేవుడే సమస్తాన్ని సృష్టించాడు, సర్వాధికారాలు ఆయన చేతుల్లోనే ఉన్నాయి అని కూడా అంటున్నారు. కానీ ఆ ఒక్క దేవుడు ఎవరు అన్నది మనిషి తన జీవితంలో ఒక్కసారి కాదు, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, ఆ ఏముందండి, ఎవరి దేవుడు వారికి, ఎవరి మతం వారిది, ఎవరి ఇష్టం వారిదండి, ఎవరి నమ్మకాలు వారివండి, మేము అక్కడికి వెళ్తే మా రోగాలు తగ్గాయి, ఇక్కడికి వెళ్తే మాకు పిల్లలు పుట్టారు, అక్కడికి వెళ్ళినప్పటి నుంచి మా వ్యాపారం బాగా జరుగుతుందండి, అక్కడికి వెళ్ళినప్పటి నుంచి మాకు మేము అనుకున్న జరుగుతుందండి, మాకు కలిసి వచ్చిందండి అని చెప్పి ఇలాంటి కొన్ని ప్రాపంచిక పరమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతున్నాయి అనేటటువంటి అపోహలో ఆ నిజదైవాన్ని విస్మరించి దైవ ధర్మాన్ని కాలదన్ని ఇంతమంది దేవుళ్లను సృష్టించుకొని ఆరాధిస్తున్నాడు ఈరోజు మానవుడు. సోదరులారా, దేవుడు ఎవరు అన్నది మనం జ్ఞానంతో ఆలోచించకపోవడం వల్లే ఈరోజు మనం విరోధాలను పెంచుకుంటున్నాం, విద్వేషాలను, వైషమ్యాలు సమాజంలో చోటు చేసుకుంటున్నాయి. ఎందుకు? కేవలం దేవుణ్ణి గుర్తించకపోవడం వల్లే ఈరోజు సమాజంలో అశాంతి అలజడులు ఉన్నాయంటే ఎందుకు?
మనందరినీ పుట్టించినటువంటి ఆ దైవాన్ని గుర్తించకపోవడం వల్లే. ఎప్పుడైతే ఆ దైవాన్ని గుర్తిస్తామో మనమందరము ఆ దేవుని దాసులుగా మారి మనమందరం ఒకే ప్లాట్ఫారం పైకి వస్తాం సోదరులారా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, సూరే జుమర్ ముప్పై తొమ్మిదవ అధ్యాయం అరవై ఏడవ వాక్యంలో, వమా ఖదరుల్లాహ హక్క ఖద్రి, వాళ్ళు దైవాన్ని గుర్తించాల్సిన విధంగా గుర్తించనే లేదు అని. ఎందుకంటే మన ధార్మిక గ్రంథాల యొక్క పరిజ్ఞానం లేకపోవడం వల్ల, మరియు ఆ దేవుడు మనలాగే పుడతాడండి, ఆయన కూడా తల్లిదండ్రులు ఉంటారు, భార్య పిల్లలు ఉంటారు, ఆయన కూడా తింటాడు, త్రాగుతాడు, నిద్రిస్తాడు, ఆయన కూడా మరణిస్తాడు అని భావించి ఆ దైవాన్ని సృష్టి రాశుల్లో చూసుకుంటూ సృష్టితాలను ఆరాధిస్తున్నాడు ఈ మానవుడు. మన ముస్లిమేతర సోదరులలో ఒక అపోహ ఉందండి. అది ఏమిటంటే, అల్లా అనే పేరు వినగానే, అల్లా అనే పదం వినగానే ముస్లింల దేవుడు అండి అని అనుకుంటారు. నేను ఇప్పుడు నా ప్రసంగంలో అల్లా అనేటటువంటి పదాన్ని ఉపయోగించాను. కొందరు బహుశా అనుకోవచ్చు, ఈయన ముస్లింల దేవుడి గురించి చెప్తున్నాడండి అని. కానీ సోదరులారా, ఈ ఖురాన్లో ముప్పై కాండాలు ఉన్నాయి, నూట పద్నాలుగు అధ్యాయాలు ఉన్నాయి, ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు వాక్యాలు ఉన్నాయి. ఆది నుండి అంతం వరకు మనం పరిశీలిస్తే పూర్తి ఖురాన్లో ఒక్క వాక్యం కూడా లేదు అల్లా అంటే కేవలం ముస్లింల దేవుడని. అల్లా అంటే కేవలం ఒక దేశానికో, ఒక ప్రాంతానికో, ఒక జాతికో, ఒక వర్గానికో సంబంధించినటువంటి వారి దేవుడు ఎంత మాత్రం కాదు. కానీ అల్లా ఎవరంటే మనం ఖురాన్ తెరిచి చూస్తే మొట్టమొదటి అధ్యాయం మొదటి వాక్యంలోనే అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అని చెప్పడం జరిగింది. దీని యొక్క అర్థం ఏమిటంటే సకల ప్రశంసలు, సకల పొగడ్తలు, సకల స్తుతులు అల్లాహకు మాత్రమే శోభిస్తాయి, ఆయన సర్వలోకాలకు ప్రభువు అని చెప్పడం జరిగింది. సర్వలోకాలకు ప్రభువు అని చెప్పడం జరిగింది. కానీ కేవలం రబ్బుల్ ముస్లిమీన్, ఆయన ముస్లింలకు మాత్రమే ప్రభు అని ప్రస్తావించలేదు. మరి ఇదే విధంగా ఈ ఖురాన్లోని చిట్ట చివరి అధ్యాయం నూట పద్నాలుగవ అధ్యాయంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, కుల్ ఔజు బిరబ్బిన్ నాస్ మలికిన్ నాస్ ఇలాహిన్ నాస్. ఓ ప్రవక్త గారు, మీరు ఈ విధంగా ప్రకటించండి, నేను మానవుల ప్రభువు, మానవుల చక్రవర్తి, మానవుల ఆరాధ్య దైవంతో శరణు వేడుకుంటున్నాను అని. గమనించాలి సోదరులారా, మానవుల ప్రభు, మానవుల చక్రవర్తి, మానవుల ఆరాధ్య దైవం అని చెప్పడం జరిగిందే కానీ ముస్లింల ప్రభువు, ముస్లింల ప్రభువు, ముస్లింల చక్రవర్తి అని సంబోధించడం లేదు.
అల్లా అంటే ఒక వ్యక్తి పేరు కాదు, అల్లా అంటే ఒక బాబా పేరు కాదు, అల్లా అంటే దర్గా కాదు, జెండా కాదు, అర్ధచంద్రుడు నక్షత్రం కాదు, సెవెన్ ఎయిట్ సిక్స్ ఏడు వందల ఎనభై ఆరు కానే కాదు. అల్లా అంటే మన అందరికీ సృష్టించినటువంటి ఆ దైవాన్నే అరబీ భాషలో అల్లా అంటారండి. అల్లా అనేటటువంటి పదం ఇది అరబీ భాషనండి, అరబీ పదం. దీన్ని మనం తెలుగులో అనువాదించి చూసినట్లయితే నిజ ఆరాధ్యుడు, ఆరాధనకు అర్హుడు అనేటటువంటి అర్థాలు వస్తాయి. చూడండి, ఇప్పుడు నాకు దాహం వేస్తుంది, నేను నీళ్లు తాగలనా, పాని తాగలనా, వాటర్ తాగలనా అంటే నీళ్లు అన్నా వాటర్ అన్నా పాని అన్నా ఒకటే. ఇదే విధంగా మన అందరినీ మరి ఈ సమస్తాన్ని సృష్టించినటువంటి వాణ్ణి, ఆ పైన పైనున్నటువంటి వాణ్ణి తెలుగు భాషలో ఏమంటారండి? దేవుడు అంటారు. ఇంగ్లీష్ భాషలో ఏమంటారండి? గాడ్ అంటారు. అరబీ భాషలో ఏమంటారండి? అరబీ భాషలో ఏమంటారు? అల్లా అంటారండి. చూడండి, పానీ అన్నా వాటర్ అన్నా నీళ్లు అన్నా ఒకటే. ఇదే విధంగా మనందరినీ సృష్టించినటువంటి వాడిని, ఆ పైన ఉన్నటువంటి వాడిని తెలుగు భాషలో దేవుడు అంటున్నాం, ఇంగ్లీష్ భాషలో గాడ్ అంటున్నాం, అరబీ భాషలో అల్లా అంటున్నాం. భాషలు వేరైనా భావం ఒక్కటే, శబ్దాలు వేరైనా అర్థం ఒక్కటే. సోదరులారా సోదరులారా ఈ ఖురాన్లో ఇంకొక విషయం ఏమిటంటే, ఈ పూర్తి ఖురాన్లో ఎక్కడ కూడా కేవలం ఒక మతానికి సంబంధించి కానీ, ఒక దేశానికి సంబంధించి కానీ, ఒక ప్రాంతానికి సంబంధించి కానీ, ఒక జాతికి సంబంధించి కానీ ప్రస్తావించలేదు. కానీ ఈ ఖురాన్లో అనేక సార్లు యాయుహన్నాస్ యాయుహన్నాస్, ఓ మానవులారా, ఓ మానవులారా అని సంబోధించడం జరిగింది. ఉదాహరణకు మనం ఖురాన్ గ్రంథాన్ని పరిశీలిస్తే ఖురాన్లో రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యంలో తెలియజేయడం జరిగింది. యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుముల్లజీ ఖలకకుం వల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఓ మానవులారా, ఎవరైతే మిమ్మల్ని పుట్టించాడో, ఎవరైతే మీ పూర్వీకుల్ని పుట్టించాడో ఆయన్ని మాత్రమే ఆరాధించండి. అంటే ఈ ప్రపంచంలో అడుగుపెట్టినటువంటి మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదం అలైహిస్సలాం నుండి ఇప్పటి వరకు పుడుతున్నటువంటి వారందరినీ ఎవరైతే పుట్టిస్తున్నాడో ఆయన్ని మాత్రమే ఆరాధించండి ఖురాన్ గ్రంథంలో తెలియజేయడం జరిగింది.